Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. న్యాయమే గెలిచింది, కవిత విడుదలపై బీఆర్ఎస్ సంబురాలు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం మనువాదులకు అంబేద్కర్ వాదులకు మధ్య యుద్ధం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు అధ్యక్షులు పూల రవీందర్. బీఆర్ఎస్ mlc kavitha విడుదలపై బీఆర్ఎస్ శ్రేణుల సంబరాలు. కొత్తగూడెం ఏరియాలోని ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సమస్యలపై స్పందించిన I N T U C vice president M D Razak. Pulivendula చీనీ రైతులను ఆదుకోండి, సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర. మైదుకూరు దోబిఘాట్లో అక్రమంగా పెట్టిన బంకు తొలగింపు. వైఎస్ఆర్సీపీ నాయకుని కుమార్తె వివాహానికి హాజరైన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. జోగిపేటలో ప్రభుత్వ హాస్పిటల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. ఎమ్మెల్సీ కవితకు బెయిల్, సంతోషం వ్యక్తం చేసిన మునిపల్లి మాజీ జడ్పీటీసీ తేరా మీనాక్షి సాయి కుమార్. జగిత్యాల పట్టణ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి పనులు పూర్తి. మద్యం పాలసీ ఒక బోగస్ అని, అటువంటి కేసులో అక్రమంగా ఎమ్మెల్సీ కవితను కుట్రపూరితంగానే అరెస్ట్ చేశారని మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి అన్నారు. మంగళవారం ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరుపై కొత్తగూడెం పట్టణంలో బీఆర్ఎస్ శ్రేణులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని, పార్టీ నాయకులపై కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఒకటై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారన్నారు. నిదర్శనమే mlc kavitha arrest అన్నారు. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని బీజేపీ నాయకులు ఢిల్లీ లిక్కర్ కేసును సృష్టించారని, ఇది బోగస్ అని కేసీఆర్ ను బీఆర్ఎస్ పార్టీని అబాస్పాలు చేసేందుకు కవితను అరెస్ట్ చేశారన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజల నుంచి పుట్టిందని, కేసులకు భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు అంబుల వేణుగోపాల్, ప్రసాద్ బాబు, బీఆర్ఎస్ నేతలు తొగారు రాజశేఖర్, శంకుబాపన అనుదీప్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున మనకి సుప్రీంకోర్టు నుంచి మన ఆడబిడ్డ అయినటువంటి మన ఎమ్మెల్సీ కవితక్క గారికి బెయిలు రావడం జరిగింది. బీజేపీ చేసినటువంటి కుట్రలో భాగంగా కవితక్కను ఆ పంపించాలని చెప్పి నూట అరవై ఆరు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా న్యాయమే గెలిచింది. చెప్పింది ఆణి ముత్యంలా బయటకు వస్తా, కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పింది. అదే విధంగా కూడా బయటకు వచ్చింది, బయటకు వస్తుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కవితక్క మంచి స్థానంలో కూడా ఉంటుందని కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఇక మాయ మాటలు చెప్పి గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక చూస్తూనే ఉన్నాం కదా, ఇక్కడ ఏం జరుగుతుంది ఏందన్నది. బీజేపీ కుట్ర, ఇటు కాంగ్రెస్ అన్ని కూడా చూస్తూనే ఉన్నాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ జెండా కొత్తగూడెం నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ జెండాను ఎగురుద్దని కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఈ రోజున కవితక్కకి ఇట్లా బెయిలని ఎప్పుడైతే చెప్పారో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్దగా పండగ వాతావరణంలో కొత్తగూడెం నియోజకవర్గంలో చక్కగా టపాసులు కాల్వడము, స్వీట్లు డిస్ట్రిబ్యూషన్ చేసుకోవటము, రంగులు చల్లుకోవటము, ఎంతో మా ఇంటి ఆడబిడ్డ మళ్ళా మా ఇంటికి వస్తున్నట్టు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా నా చుట్టుపక్కల అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మా ఆడబిడ్డలు, మా అన్నలు అందరూ కూడా మన కవితక్క మళ్ళా బయటకు వస్తుంది, ఖచ్చితంగా బతుకమ్మ వేడుకలు పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. మేము ఘనంగా అక్కకి welcome, grand welcome చెప్తా ఉన్నాము. జైలుకు పోయినంత మాత్రాన మనకేమి ఇబ్బంది కూడా ఏమీ లేదు. రానున్న రోజులు ఇదే కవితక్క మంచి పీఠంపై కూర్చుంటుంది కూర్చుంటుంది అని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం మనువాదులకు, అంబేద్కర్ వాదులకు మధ్య యుద్ధమని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు అధ్యక్షులు పూల రవీందర్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. చండ్రుగొండ మండలంలో మాల మహానాడు బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని, మాలలందరూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ యుద్ధం మనువాదులకు, అంబేద్కర్ వాదులకు మధ్య పోరాటమని, బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి కుటిల యత్నమని, ఈ పాచికలో దళితులు పడవద్దని, దళితులలో ఉన్నటువంటి యాభై నాలుగు ఉపకులాల వారం తిప్పికొట్టాలని, ఇది మాలమాదిగల మధ్య ఆధిపత్య పోరు కాదని, దళితులందరూ ఐక్యంగా ఉండి క్రిమిలేయర్ పద్ధతిని వర్గీకరణ వ్యతిరేక పోరాటం చేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని తెలిపారు.
ఈరోజు చండ్రుగొండ మండలం చండ్రుగొండలో ఉన్నటువంటి మిత్రులందరికీ జైభీములు తెలియజేసుకుంటూ, ఈరోజు సోషల్ మీడియా సందర్భంగా చాలా పోస్టులు చాలా విధంగా చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకటే చెప్తున్నా, మనల్ని విభజించు పాలించు అనే విధంగా విభజించడానికి ఈ రోజున ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక దుష్ప్రచారంతో, ఒక దుర్నిర్ణయంతో మనల్ని ఇబ్బందులు పెట్టడానికి చూస్తుంది. మన దళిత సోదరులందరికీ ఒకటే చెప్తున్నాం, మన అంబేద్కర్ వాదులకు మనువాదులకు మధ్య యుద్ధమే తప్ప ఇది మాలా మాదిగల మధ్య యుద్ధం కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. కావాలని చెప్పి మన మధ్య వర్గీకరణ అనే అంశాన్ని తీసుకొచ్చి మనలను విభజించి పాలించనే విధంగా చేసి మనల్ని ఒకరికొకరు శత్రువులు చేసే విధంగా ఈ రోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పన్నాగం పన్ని మనల్ని విభజించి పాలించిన విధంగా చేస్తుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క మాల సోదరుడు, మాదిగ సోదరులు అందరూ కూడా అర్థం చేసుకొని వారి యొక్క కుట్రలో భాగంగా మనము వాళ్ళు వేసే పాశుకలు పడకుండా వాళ్ళని తరిమి తరిమి కొట్టి మనము వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడి, అదే విధంగా రేపు క్రిమిలేయర్ వస్తే మన పరిస్థితి ఏందో కూడా అర్థం చేసుకోవాలి. క్రిమిలేయర్ ను కూడా మనం వ్యతిరేకించి మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మాల మాదిగ సోదరులు ఉపకులాలు ఉన్నటువంటి అందరూ కూడా అందరూ కూడా అన్నదమ్ములే కలిసి ఉండి ఈ యొక్క వర్గ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
బీఆర్ఎస్ mlc kavitha విడుదలపై బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. లక్ష్మీదేవిపల్లి బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కొట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. శ్రీనగర్ ఆత్మ కమిటీ డైరెక్టర్ శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
కొత్తగూడెం ఏరియాలోని ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సమస్యలపై I N T U C vice president M D Razak స్పందించారు. అక్కడున్న సమస్యలను ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు. హెవీ వెహికల్స్ వస్తుండటంతో గుంతలు ఎక్కువ పడడంతో ఇబ్బంది కలుగుతున్నదని, కావున ఉద్యోగులు వైస్ ప్రెసిడెంట్ ఎండి రజాక్ను యాజమాన్యంతో మాట్లాడి రోడ్డు వేయించాల్సిందిగా విన్నవించారు. ఈ కార్యక్రమంలో ఫిట్ కార్యదర్శి కె నటరాజ్, రాజ్ మహమ్మద్, శంభు కృష్ణారావు, బుద్ధరపు లక్ష్మయ్య, నరేందర్, సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. పులివెందుల చీనీ వ్యాపారుల సిండికేట్ను అరికట్టి చీనీ రైతులను ఆదుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర తెలిపారు. పులివెందుల వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో నిర్వహిస్తున్న చీనీ కాయల మండీని మంగళవారం ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వ్యాపారులు బయట నుంచి వేలంపాట ఎవరిని వేయకుండా అడ్డుకుంటున్నారని, సిండికేట్ గా చేరి రైతులకు నష్టం చేస్తున్నారన్నారు. ఈ సమస్యను కలెక్టర్ పరిష్కరించాలని కోరారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back.
Mydukur పట్టణ పరిధిలోని దోబిఘాట్ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా పెట్టిన బంకులు మంగళవారం సాయంత్రం మున్సిపల్ అధికారులు తొలగించారు. గత రెండు రోజుల క్రితం మైదుకూరుకు చెందిన కొందరు అక్రమార్కులు దోబిఘాట్కు చెందిన స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా బంకును ఏర్పాటు చేయగా దీనిపై ఫిర్యాదులు రావడంతో మున్సిపల్ అధికారులు స్పందించారు. ఈ సందర్భంగా అక్రమంగా పెట్టిన బంకులను తొలగించారు. లక్కిరెడ్డిపల్లె మండలం దిన్నెపాడు గ్రామం వడ్డేపల్లెకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు రామాంజులు కుమార్తె వివాహ వేడుకలకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డికి వడ్డేపల్లి వాసులు ఆత్మీయ ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గజేంద్రారెడ్డి, సుబ్బరాజు, రామాంజనేయులు, వడ్డేపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు. వైరల్ ఫీవర్, డెంగ్యూ కేసులు పెరుగుతున్నందున ఆందోళన నియోజకవర్గంలో ఏడో వార్డులో ఉన్న బస్తీ దవాఖానను, జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆందోళన జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో పదిహేడు డెంగ్యూ కేసులు నమోదయ్యాయని తెలిపారు. అధికారులు, డాక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే నీటి నిల్వలపై ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. నీటి నిల్వ వలన దోమల ప్రభావంతో డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉందని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో medical officer Satyanarayana, health officer Kishan Naik, deputy tahsildar Madhukar Reddy, municipal commissioner Tirupati, sanitary inspector Vijay, supervisor Narayana, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో మునిపల్లి మాజీ జడ్పీటీసీ తేరా మీనాక్షి సాయి కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజకీయ కక్షలతో ఎన్ని ఇబ్బందులు పెట్టినా అది తాత్కాలికమేనని, నిజం నిలకడగా భయపడుతుందని ప్రజలు అన్ని గమనిస్తున్నారన్నారు. జగిత్యాల పట్టణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఒక కోటి అరవై నాలుగు లక్షలతో మౌలిక వసతుల అభివృద్ధి పనులు పూర్తికాగా ఇవాళ జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ ప్రారంభించారు. అనంతరం పాఠశాల ఆవరణలో నాయకులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో municipal chairman Aduvala Jyothi Laxman, vice chairman Goli Srinivas, commissioner Sammaiah, స్థానిక councillor Chukka Naveen, D E O Jaganmohan Reddy, principal Chandrakala, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
న్యాయమే గెలిచింది, కవిత విడుదలపై బీఆర్ఎస్ సంబురాలు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం మనువాదులకు అంబేద్కర్ వాదులకు మధ్య యుద్ధం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు అధ్యక్షులు పూల రవీందర్.
బీఆర్ఎస్ mlc kavitha విడుదలపై బీఆర్ఎస్ శ్రేణుల సంబరాలు. కొత్తగూడెం ఏరియాలోని ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సమస్యలపై స్పందించిన I N T U C vice president M D Razak. Pulivendula cine రైతులను ఆదుకోండి, సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర. మైదుకూరు దోబిఘాట్లో అక్రమంగా పెట్టిన బంకు తొలగింపు. వైఎస్ఆర్సీపీ నాయకుని కుమార్తె వివాహానికి హాజరైన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. జోగిపేటలో ప్రభుత్వ హాస్పిటల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. ఎమ్మెల్సీ కవితకు బెయిల్, సంతోషం వ్యక్తం చేసిన మునిపల్లి మాజీ జడ్పీటీసీ తేరా మీనాక్షి సాయి కుమార్. జగిత్యాల పట్టణ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి పనులు పూర్తి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.